ఎన్నాళ్ళైంది చెట్టు మీద నుంచి పడిపోయి?
సంవత్సరంన్నర అయిందండి. దాని మీద జారిపోయి పడిపోవడం వెన్నుపూస విరిగిందండి.
టైలరింగ్ చేసేవారండి? అయ్యో పాపం. మీరమ్మా ఆయాగా చేస్తున్నారా?
నేను స్కూల్లో కాలేజీలలో వయ్యారంలో చేస్తానండి ఆయా కింద. ఈయన బాగోక చాలా సెలవులు పెట్టేశారండి సంవత్సరంన్నర మట్టిని కూడా. ఆయన ఎప్పటి నుంచో చేస్తున్నానని అలా ఉంచారండి, ఇందులో తీసేయకుండా.
ఉంచారా? పోన్లే.
ఐదు వేలు ఇస్తారు మేడం గారు.
నాన్న ఏం చేస్తున్నావురా నువ్వు?
Intermediate first
ఏంటి ఇంటరా? ఏదిట్రా? నేను ఏ సెవెంత్ ఎయిత్ అనుకున్నాను. టెన్త్లో అన్ని మార్క్స్ వచ్చారా?
five hundred eighty అండి.
బా, ఇంటర్ ఇప్పుడు ఫస్ట్ ఇయర్ నడుస్తుంది. ఏ కాలేజ్ అమ్మా?
Y R junior college M P C.
ఏ గ్రూపు? మంచి భవిష్యత్తు ఉంది అమ్మాయికి. గవర్నమెంట్ కాలేజ్ అమ్మా?
ప్రైవేట్ కాలేజ్ అండి. మాకు మా నాకు ఎక్కువ మార్క్స్ వచ్చినాయి వల్ల ఫ్రీ
ఫ్రీ సీట్ ఇచ్చారా? పేరేంటి?
అనుష అండి.
అనుష, గ్రేట్, బాగా చదువుకున్నాను. ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నా కూడా చక్కగా చదువుతుంది. అమ్మాయికి మంచి చదువు దేవుడు జ్ఞానం ఇచ్చాడు. ఇంట్లో కొంచెం పరిస్థితులు ఏమాత్రం బాగున్నా అమ్మాయి భవిష్యత్తు బాగుండేది. సరే పోన్లే, ఇంకా అది ఏది మన మన చేతిలో ఉండదు. భగవంతుడి తలరాత అలా కొంత ఉంటుంది.